ఇంక ఇదొకటి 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 ఎనిమిదో ఎన్ని వేసాం అప్పుడు. పచ్చిమిర్చి చూడండి, పచ్చిమిర్చి చూపి చూపిద్దామని తినేసా. కారం ఉంది కానీ అటు మనకి ఇటు వస్తుంది.
తెచ్చేస్తున్నామ్మా.
బట్టలు చేస్తుంది
నిన్నంటే బంగారం వేసావు ఏది?
మీకోసమే.
ఆ యూనిఫామ్ ఏది చేస్తావమ్మా?
యూనిఫామ్
నారాయణ యూనిఫామ్
ఏం చేస్తావు ఇప్పుడు? వేరే వాళ్ళకి ఎవరికో ఇచ్చేస్తా.
ఎందుకు ఇచ్చేయడం ఎందుకు?
మొదలుపెడుతుంది
నా డ్రాయర్లు ఉన్నాయి, వేసుకోను.
మళ్ళీ తెచ్చిస్తుంది. మొక్క మీద తెచ్చారు, మొక్క మీద తెచ్చారు.
నేను మొఖం మీద పెట్టాలి.
జారి జారి పడిపోతుంది తల్లి. బట్టలు ఆరబెడుతున్నాను సార్. లైట్ ఆఫ్.
నేను స్నానం చేస్తున్నాను.
ఏం చేస్తున్నాను? లిక్విడ్ ప్యాకెట్లు
పడించుకోవడమే అది.
చేయండి చాలు. Thank you తల్లి, thanks, చాలా బాగుంది. హాయ్, చూడండి గడ్డి మొత్తం మళ్ళీ మామూలుగా వచ్చేసింది. అమ్మ పాములు అవి ఉంటాయేమో భయం వేసేస్తుంది. అబ్బా బొబ్బాస్ చెట్టు చాలా పెద్ద అయిపోయింది తల్లి. ఇప్పుడు gongura తెంపడానికి అయితే మనం ఈ తోటలోకి అయితే వెళ్తున్నా. జాగ్రత్త చూసుకొని. తెంపలేదు చాలా రోజుల నుంచి. తర్వాత చూద్దాంలేండి, ఫోను ఇంపార్టెంట్ ఏం కాదు. చూస్తారండి.
వర్షం వల్ల అండి ఎక్కువ వచ్చింది. ఇలా తెంపేస్తుంది, టైం అవుతుంది కదా. ఫోన్ వస్తుంది వెళ్తావా? పచ్చిమిర్చి కూడా బాగా వస్తాయి. పుల్ల gongura ఇది. దోమలు ఉన్నాయమ్మా. డిమార్ట్ కవరు గొప్ప క్వాలిటీ ఉంటుంది తల్లి. బొబ్బాస్ చెట్టు చాలా పెద్ద అయిపోయింది. ఇంకా బొబ్బాస్కాయలు తినడమే, మనం రెడీ ఉండడమే. చిన్న చెట్టు ఉండేది, వాటర్ వేయడం వల్ల. ఎన్ని ఇవేటి ఇన్నడు వచ్చి ఇవి నిజంగా కాయలేనంటవా? మొత్తం సపోటా పళ్ళు కూడా చాలా ఎక్కువ పండుతాయి ఈసారి. మా అమ్మ మామూలు కాదు కదా. బెండ మొక్కలు కూడా వచ్చాయి చూసావా? ఏంటి ఈ పువ్వుల చెట్టు దగ్గర. అయిపోయింది. ఈ మూడు చెట్లు ఇవి కూడా ఉన్నాయి, ఇంకా ఐదు చెట్లు ఉన్నాయి. ఇంకొక రెండు చెట్లు ఉన్నాయండి. ఇవి ఊరికనే కాసిస్తాయి కదా అనేసి నార్మల్గా తెంపేస్తున్నా. ఆకు ఆకు అనుకోండి ఎక్కువసేపు పట్టేస్తుంది టైం. అసలు అసలు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, టైం అయిపోతుంది. ఫ్రెండ్స్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. చెమట చాలండి అయితే అయిపోయిందండి.
నాలుగు నిమిషాలు
మరి ఏడు నిమిషాలు అవ్వాలి.
అలా తెంపకు, శుభ్రంగా తెంపి ఏటో తెంపడం.
అవి వచ్చేస్తాయి తల్లి, మళ్ళీ జంటలు ఇరిపేస్తారు gongura అంటే. ఇంకా నేను నార్మల్గా తెంపుతున్నా.
నువ్వు తెంపుతూ నువ్వు తెంపుతుంటే కోతులు ఉంటాయి అవి, తెంపుతుంటే కోతులు ఉంటాయి.
దోమలు కరు. అవును
కనీసం ఆ చెట్ల చుట్టైనా మనం గడ్డి పీక్కోవాలి, అది చేయట్లేదు మనం.
పీకాలి తల్లి.
మనకు ఉపయోగపడే చెట్ల చుట్టైనా గడ్డి పీక్కోవట్లేదు.
ఎలా వచ్చాయి కదా. gongura వేసేసుకోవాలి మంచి. అయినా gongura తినరు మీరు.
ఎందుకన్నా gongura చికెన్ అయితే
gongura చికెన్ బాగుంటుంది. ఇది ఇంత అయ్యింది. అబ్బా కరివేపాకు చూడండి, చూస్తుంటే తినాలనిపిస్తుంది. లేతగా ఉంది. కరివేపాకు తింటే చాలా మంచిదండి, జుట్టు పెరుగుతుంది. అది మ్యాటర్. చాలా బాగా వచ్చింది. కరివేపాకు ఉంది కాబట్టి తెంపట్లే. పచ్చిమిరపకాయలు తెంపుదాం. ఇవే
బాగా వచ్చిందండి.
ఇంకోటి, ఇదోటి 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 ఇంక ఇదోటి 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 ఎనిమిదో ఎన్ని వేసాం అప్పుడు. పచ్చిమిర్చి చూడండి, పచ్చిమిర్చి
ఏం తింటూ ఉన్నాయి.
చూపి చూపిద్దామని తినేసా. కారం ఉంది కానీ పర్లే, గుంటూరు కారం ఇది చాలా ఎక్కువ వచ్చింది. పచ్చిమిర్చి ఇప్పుడు తెంపలేదు, ఆల్రెడీ పచ్చిమిర్చి ఉన్నాయి, మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చారు అందుకని. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాయి. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము, నాన్నకు బాగాలేదనేసి టూ డేస్ అలా ఉంటాము, టూ డేస్ అలా ఉంటాం ఫ్రెండ్స్. Bye bye. Ready అవ్వాలి ఇప్పుడు. రెడీ అవ్వడం అంటే ఏం లేదు, బట్టలు సర్దాలి, బ్యాగ్లో టూ డేస్ ఉంటాం కాబట్టి. Bye bye.